నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. మనకి ఎప్పుడైనా ఫీవర్ వచ్చినా లేదా ఒంట్లో బాగోకపోయినా మనకి అవైలబుల్గా ఉండేది బ్రెడ్. ఏదైనా బ్రెడ్ ఉందా తినేసే అని చెప్పి ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. లేదు అంటే డాక్టర్స్ కూడా సమ్ టైమ్స్ సజెస్ట్ చేస్తూ ఉంటారు. మనం బయటకు వెళ్ళి పిజ్జాలు బర్గర్లు తింటాము, అవి కూడా బ్రెడ్ టైపే. సో మనం రెగ్యులర్గా తీసుకున్న ఈ బ్రెడ్లో మనకి ఎంతవరకు పోషక విలువలు వస్తున్నాయి? బ్రెడ్ అసలు తినచ్చా? తింటే ఏమవుతుంది? అది ఎటువంటి బ్రెడ్ తినాలి? బ్రెడ్ తినటానికి ఏమైనా ప్రాసెస్ ఉన్నాయా? ఇవన్నీ చెప్పడానికి మనతో పాటు ఉన్నారు శ్రీలత గారు, చీఫ్ క్లినికల్ డైటీషియన్. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello ma'am.
Hello.
Ma'am, bread మనకి ఎప్పుడైనా డాక్టర్స్ ఎక్కువగా సజెస్ట్ చేస్తూ ఉంటారు, లేదంటే పేరెంట్స్ కానీ, లేదంటే మనం ఎక్కడైనా బయటకు వెళ్తున్నప్పుడు అది బ్రెడ్ని క్యారీ చేస్తే ఈజీగా ఉంటుందని బ్రెడ్ తీసుకుంటాం. మార్నింగ్ ఏ టిఫిన్ లేకపోయినా ఒక బ్రెడ్ జామ్ తినేస్తూ ఉంటాం, వచ్చేస్తూ ఉంటాం. సో ఇంత రెగ్యులర్ లైఫ్లో చాలా రెగ్యులర్ అయిపోయిన ఈ బ్రెడ్ వల్ల బెనిఫిట్స్ ఏంటి? బ్రెడ్ తీసుకోవడం ఎంతవరకు మంచిది అంటారు?
సో మీరు ఇంతకుముందు అడిగినట్టుగా డాక్టర్స్ ఎక్కువగా రికమెండ్ చేస్తారు బ్రెడ్ తీసుకోవాలి ఫీవర్ వచ్చినప్పుడు కానీ ఒంట్లో బాగాలేనప్పుడు. సో మనకి ఆ, భారతదేశంలో ఏంటంటే ఆ, మనం తీసుకోవాల్సిన ఆహారము అనేది ఎక్కువ డాక్టర్లు చెప్తూ ఉంటారు ముందు నుంచి. సో యాక్చువల్గా వాళ్ళు చదువుకునేటప్పుడు వాళ్ళకి న్యూట్రిషన్ గురించి సబ్జెక్ట్ ఉండదు. బట్ స్టిల్ డాక్టర్స్ ఏది తినాలో ఏది తినకూడదు అని అందరికీ చెప్తూ ఉంటారు. ఫ్యాక్ట్ ఏంటంటే dietitians like me, we're qualified with seven years of education and lot of practice. So ఏ ఫుడ్లో ఎటువంటి ఆ న్యూ పోషక న్యూట్రియంట్స్ ఉంటాయో ఆర్ ఎప్పుడు ఏ జబ్బులో ఏ తినాలో మీరు డైటిషియన్ నుండి వినాలన్నమాట.
న్యూట్రిషన్స్ ఉంటాయి.
సో జ్వరం వచ్చినప్పుడు బ్రెడ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రెడ్ ఎందుకు తీసుకోమంటారు? It is not our food. అది మన స్టేపుల్ ఫుడ్ కాదు. మనకి తేలిగ్గా అరిగేది జ్వరంలో ఇడ్లీ. సో ఇడ్లీ అన్నిటికన్నా బెస్ట్ ఫుడ్ అని మన వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అండ్ మన యూనిసెఫ్ చెప్తారు. సో ఈ రెండు ఆర్గనైజేషన్ వరల్డ్స్ బెస్ట్ బ్రేక్ఫాస్ట్ అని స్టాంప్ చేశారు. సో ఇడ్లీ అనేది మనము సిక్స్ మంత్స్ బేబీ నుండి ninety years or any years ప్రతి ఒక్కరికి తేలిగ్గా అరిగే ఆహారం అండ్ హెల్దీ. సో బ్రెడ్ ఏంటంటే maida పిండితో తయారు చేస్తారు. బ్రెడ్లో మనకి సోడా, సాల్ట్, డాల్డా, పాలు ఇవన్నీ వేసి ఫర్మెంట్ చేస్తారు.
ఈస్ట్,
ఓకే, సో maida అనేది ఒక బ్యాడ్ ఫుడ్ అనమాట. It's a refined product. So మనం ఎప్పుడైతే గోధుమల్ని బాగా రీఫైన్ చేస్తామో మనకు కావాల్సిన బెనిఫిట్స్ అన్నీ పోతాయి అందులో నుండి. సో మనకు అందులో నుంచి వీట్ జర్మ్ ఆయిల్ తీసేస్తారు, which is really nutritious.
ఓకే.
మనకి అందులో వైటమిన్ ఈ ఉంటుంది, లాట్ ఆఫ్ మినరల్స్, ఫైబర్స్ ఉంటాయి. ఇవన్నీ పోతాయి మనకి. ఓన్లీ పిప్పి పిండి ఏదైతే ఉంటుందో అది maida అనమాట. సో ఆ maida లోకి మనకి అన్హెల్దీ డాల్డాని యాడ్ చేస్తారు. So which is bad for your heart.
అండ్ మోర్సో దాంట్లో సోడా వేస్తారు, ఎక్కువ మోతాదులో సాల్ట్ ఉంటుంది, మిల్క్ సాలిడ్స్ వేస్తారు, ఈస్ట్ వేసి దాన్ని ఫర్మెంట్ చేస్తారు, ఫర్మెంట్ చేసి బేక్ చేస్తారు. And if you look at the processing, it is very unhygienic. మీరు ఏవైనా హైదరాబాద్లో ఏదైనా బేకరీలోకి వెళ్ళి చూడండి how they process the dough. మనకి do makers ఉండేసి దాంట్లో వాటిని మిక్స్ చేసేసి దాన్ని చేయడం అలా ఉండే. It is a very raw preparation. They use their hands and legs to prepare the dough. So కాళ్ళేసి ఒత్తేయడం, చేయిలేసి ఒత్తేయడం, it is very very unhygienic. మనకి కొన్ని బిగ్ బిగ్ కంపెనీస్ ఉండి వాళ్ళు వాటిని హైజీనిక్గా ప్రిపేర్ చేస్తారు. బట్ లోకల్ వెండర్స్ అయితే it is very pathetic, చాలా ఘోరంగా ప్రిపేర్ చేస్తారు. సో బ్రెడ్ అనేది ఏంటంటే యూజువల్గా మనకి రకరకాల కంపెనీస్ ఉన్నాయి. సో వాళ్ళందరూ హైజీనిక్గా ప్రిపేర్ చేస్తారు అండ్ it is economical. తక్కువ డబ్బుల్లో ప్రతి షాప్లోనూ కిరాణా కొట్టుల్లో మనకు దొరుకుతుంది అండ్ పేషెంట్స్కి ఈజీగా ఉంటుంది. ఒక థర్టీ ఫార్టీ రూపీస్ పెట్టేస్తే మనకి బ్రెడ్ వచ్చేస్తుంది. సో అది ఒక రెండు మూడు పూటలు ఈజీగా టీలోనో పాలలో లేకపోతే ఎందులోకైనా తినేస్తారు పేషెంట్. ఆ ఉద్దేశంతో డాక్టర్ అడ్వైస్ చేస్తారు. బట్ మనకి ఫీవర్ వచ్చిందంటే మనం బ్రెడ్ తినాలని మాత్రం ఎక్కడా రాసిలేదు. And that's a very bad concept.
Okay.
First of all ఫీవర్లో మనం ఆహారం చాలా తక్కువగా తీసుకుంటాం. సో తక్కువగా తీసుకుంటాము, తర్వాత మనకి ఎక్కువ డిమాండ్స్ ఆఫ్ న్యూట్రిషన్ ఉంటుంది. మనకి ప్రోటీన్ ఎక్కువ కావాలి, క్యాలరీలు ఎక్కువ కావాలి, హైడ్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మనము అంతకుముందు ఈ సిక్నెస్తో నోరు చేదుగా ఉండడము, ఆకలి సరిగా అవ్వకపోవడము, తర్వాత ల్యాక్ ఆఫ్ అవైలబిలిటీ, రకరకాల ఫుడ్స్ మనకు తినాలనిపించినవి లేకపోవచ్చు, ఆర్ తినాలి వామిటింగ్స్ ఉండొచ్చు, లేకపోతే ఇంకేదైనా ఇబ్బందితో మనం సరిగ్గా తినము. సో పొట్ట చాలా మందగించేసి ఉంటుంది, మన మెటబాలిజం అనేది కొంచెం తగ్గినట్టుగా ఉంటుంది పొట్టలో.
అవును.
సో అప్పుడు మనకి కాన్స్టిపేషన్ ఎక్కువగా అవుతుంది బ్రెడ్ తినడం వల్ల.
ఓకే.
సో ఐడియల్గా మనము జ్వరం వస్తే రసమన్నం కానీ, చారన్నం కానీ, పెరుగన్నం కానీ, మజ్జిగన్నం కానీ, పప్పన్నం కానీ ఇలా తీసుకోవచ్చు. మనం ఇడ్లీ సాంబార్ కానీ, ఇడ్లీ రసం కానీ ఎక్సలెంట్. ఇలా తీసుకుంటే మనకి త్వరగా మనం చేసే రసంలో మనకి మిరియాలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ ఉంటాయి. There are lot many nutraceuticals. ఇందులో ఉండేవి మనకి యాంటీపైరెటిక్, అంటే మన ఫీవర్ని సప్రెస్ చేస్తాయి అన్నమాట. They are very good stimulants. మన అపెటైట్ని, మన ఆకలిని పెంచడానికి కావాల్సిన స్పైసెస్ అండ్ కాండిమెంట్స్ మన రసంలో, సాంబార్లో ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో అలాగే మనకి ఈ రసంని మనకి ఏంటంటే తేలిగ్గా అరుగుతుంది, జీర్ణశక్తిని ఇంప్రూవ్ చేస్తుంది. సో మనకి అపెటైట్ని ఇంక్రీజ్ చేస్తుంది, డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఓవరాల్గా మన సిక్నెస్ నుంచి బయటికి రావడానికి ఈ రసం కానీ సాంబార్ కానీ బాగా హెల్ప్ చేస్తాయి. అలాగే మనకి పెరుగు కూడా తేలిగ్గా అరుగుతుంది. మజ్జిగ అన్నం కానీ పెరుగన్నం కానీ ఫీవర్లో ఇస్తే చల్లగా ఉంటుంది, కళ్ళు మంటలు, వేడిగా ఉంటుంది ఒళ్ళు. So it is all good. So ఇలాంటివి మన న్యాచురల్ ట్రెడిషనల్గా మనం తీసుకుంటే త్వరగా రికవరీ అవుతాం. మనకి కన్వాలసెన్స్లో కూడా ఇష్యూస్ ఉండదు. ఇప్పుడు లెట్స్ ఇవాళ one naught two one naught three fever ఉంది, మార్నింగ్ బ్రెడ్ ఈవినింగ్ బ్రెడ్ తిన్నాము, రేపు బ్రెడ్ తిన్నాము, second will not be able to pass stool, motion రాదు.
కాన్స్టిపేట్ అవుతారు. అదే మీరు చారన్నం కానీ, రసం అన్నం, సాంబార్ అన్నం తినండి, మజ్జిగన్నం, పెరుగన్నం, మీకు ఎలాంటి ఇబ్బందులు ఏవి ఉండవు. So you will have all health benefits. మన శరీరానికి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ లభిస్తాయి.
మనం బ్రెడ్ తినే బదులు ఆల్టర్నేటివ్ ఫుడ్స్, మన ట్రెడిషనల్ ఫుడ్స్ తినడం చాలా బెటర్ అంటారు.
Excellent.
Okay ma'am, thank you, thank you very much.
Thank you.